నమస్తే, welcome to T V four Telugu news. కూటమి ప్రభుత్వం పేదలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలి. ఇళ్ల స్థలాలకు పట్టాలు, ఎంజాయ్మెంట్ సర్టిఫికెట్లు, జగనన్న కాలనీలలో కనీస వసతులు కల్పించాలి. ఏర్పేడు మండలం భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో సోమవారం ఉదయం పదకొండు గంటలకు స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం ఈ ధర్నాను ఉద్దేశించి సిపిఐ మండల కార్యదర్శి సిహెచ్ శివకుమార్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టణాల్లో నివసించే వాళ్ళకి రెండు సెంట్లు, గ్రామాల్లో నివసిస్తున్న వారికి మూడు సెంట్లు ఇళ్ల నిర్మాణానికి ఇస్తానని హామీ ఇవ్వడం జరిగిందని, ఆ హామీని నిలబెట్టుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో సిపిఐ మండల సహాయ కార్యదర్శి రమేష్, సత్యనారాయణ, గోవర్ధన్, గోపాల్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, ప్రసాద్, మునిమోహన్, సుజన, సిద్దమ్మ, సుబ్బరత్నం, లక్ష్మి, చిట్టెమ్మ, జయమ్మ తదితరులు పాల్గొన్నారు.
పన్ను, ప్రభుత్వ గృహాల వద్ద ఇంటి పన్ను, వికృతమాల పంచాయతీ పరిధిలో ఉన్న ఇళ్లకి ఇంటి పన్ను, జగనన్న కాలనీలో మౌలిక సదుపాయాలు, రోడ్లను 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 కాలువలు కాలువలు కాలువలు, వికృతమాల పంచాయతీ పరిధిలో ఉన్న ఇళ్లకు ఇంటి పన్ను, వికృతమాల పంచాయతీ పరిధిలో ఉన్న ఇళ్లకు ఇంటి పన్ను, మర్రిమంద పంచాయతీలో ఉన్న ఇంటికి ఇంటి పన్ను, ప్రభుత్వ గృహాల వద్ద మౌలిక సదుపాయాలు మౌలిక సదుపాయాలు మౌలిక సదుపాయాలు మౌలిక సదుపాయాలు. ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల వాళ్ళకి రెండు సెంట్లు స్థలాలు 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 స్థలాలు. జగనన్న కాలనీలో మౌలిక సదుపాయాలు, జగనన్న కాలనీలో మౌలిక సదుపాయాలు, జగనన్న కాలనీలో మౌలిక సదుపాయాలు, ప్రభుత్వ గృహాల వద్ద మౌలిక సదుపాయాలు, ప్రభుత్వ గృహాల వద్ద మౌలిక సదుపాయాలు, ప్రభుత్వ గృహాల వద్ద మౌలిక. కూటమి ప్రభుత్వం అధి అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టణాలలో ఉన్న వాళ్ళందరికీ కూడా రెండు సెంట్లు, అదేవిధంగా గ్రామాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మూడు సెంట్లు భూమిని కేటాయిస్తామని చెప్పడం జరిగింది. ఆ తరహాగా ప్రతి పేదవారికి కూడా ఇంటి స్థలాలు మంజూరు చేయాలని చెప్పి ఈరోజు భారత కమ్యూనిస్ట్ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వికృతమాల పంచాయతీ పరిధిలో జగనన్న కాలనీని ఏర్పాటు చేయడం జరిగింది. మర్రిమంద పంచాయతీ కింద, అదేవిధంగా వికృతమాల పంచాయతీ కింద తొమ్మిది వందల ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. కూలీ నాలి చేసుకునే బీదా సాదా అందరూ కూడా అక్కడ ఆ స్థలాలలో ఇల్లు నిర్మించుకోవడం జరిగింది. అయితే అక్కడ వీధి లైట్లు లేవు, అదేవిధంగా కాలువలు లేవు, రోడ్లు లేవు. చిన్నపిల్లలందరూ కూడా నడవడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. అదేవిధంగా ఆ చుట్టుపక్కల ఇళ్ల పక్కనంతా కూడా చెరులో ఇళ్ల స్థలాలు ఇవ్వడంతో నీళ్ళన్నీ కూడా అక్కడ డంప్ అయ్యి ఈరోజు పిల్లలు తిరగడానికి కూడా ఇబ్బంది వాతావరణం ఉంది. గత మొన్న చూసినట్టయితే మూడు రోజుల కిందట ఒక మహిళకి పాము కూడా కొరకడం జరిగింది. అదేవిధంగా గతంలో రెండు వేల పద్నాలుగు సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వికృతమాలం పంచాయతీ పరిధిలో పద్దెనిమిది వందల ప్రభుత్వ గృహాలను ఏర్పాటు చేసి లబ్ధిదారులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ మౌలిక సదుపాయాలు ఏమాత్రం కూడా లేవు. గతంలో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు కొంత చిన్న చిన్న పనులు జరిగినప్పటికి కూడా పూర్తిగా కాలనీని మౌలిక సదుపాయాలు కల్పించడంలో అధికారులు వైఫల్యం చెందారు. వీటిలన్నిటికి కూడా ఈ నూతన ప్రభుత్వం ఏర్పాటు జరిగిన తర్వాత వీళ్ళన్నిటికీ కూడా ఇంటి పట్టాలు, అదేవిధంగా పన్నులు ఏర్పాటు చేయవలసి ఉంది. అయితే ఇంతవరకు అవి ఏవి కూడా చేయలేదు. ఆ ఇప్పుడు ఎంపీడీఓ గారు కావచ్చు, అదేవిధంగా ఎంఆర్ఓ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా చొరవ తీసుకొని ఏవైతే కాలనీలు గత ప్రభుత్వం ఇచ్చిందో ఆ ప్రభుత్వ కాలనీలన్నీ కూడా సందర్శించి వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.